Welcome to Janahitha T V. ప్రస్తుతం భారతదేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆ విషయాలపై మాట్లాడడానికి మనతో పాటు ఇక్కడ సామాజిక కార్యకర్త ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. చెప్పండి, భారతదేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ పార్టీ చాలా స్పీడ్గా ముందుకు వెళ్తుంది. దీంట్లో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నమలై, ఆయన ప్రభావం భారతదేశంలో ఏ విధంగా ఉంటుంది? అట్లాగే ముఖ్యంగా సౌత్ ఇండియాలో, అతి ముఖ్యంగా తెలంగాణలో ఆయన ప్రభావం ఏమైనా ఉండబోతుందా?
అన్నమలై అనే వ్యక్తి ఒక మాజీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి. మీకు కర్ణాటకలో ఒక రెండు డిస్టిక్లకి అట్లాగే కర్ణాటక సిటీకి డిప్యూటీ ఎస్పీగా ఎస్పీగా చేసినారు. ఆయనకి కర్ణాటక సింగం అనే ఒక పేరు వచ్చింది. ఆ సింగం సినిమా ఉంటుంది చూడండి, సూర్య, సేమ్ అదే టైప్లో ఉంటుంది. ఆయనకి అంత పబ్లిక్ ఫాలోయింగ్ ఉంటుంది, ఆయన డైనమిజం అట్లా ఉంటుంది. ఆయనని సింపుల్గా ప్రభావం ఎట్లుంటుంది అంటే సునామీ లెక్క ఉంటుంది, ఒక తుఫాన్ లెక్క ఉంటుంది, ఒక థండర్ బోల్ట్ ఒక థండర్ బోల్ట్ ఒక ఉరుములు మెరుపులు లెక్క ఉంటుంది ఆయన ప్రభావం. ఆయన మీరు జస్ట్ త్రీ ఇయర్స్ అయింది తమిళనాడులో స్టార్ట్ చేసి. ఎన్ మన్ ఎన్ మక్కల్, నా మట్టి నా దేశం, నా మట్టి నా ప్రజలు, my land my people అనే ఒక ఒక పేరుతోని మొత్తం తమిళనాడులో ప్రతి ఒక్క నిజ నియోజకవర్గంలో పాదయాత్ర చేశారు. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన, అనూహ్యమైన స్పందన. ఇవాళ ఎంజీఆర్తో పోలుస్తున్నారు. ఎంజీఆర్ ఒక ముప్పై నలభై ఏళ్ళ కింద ఒక మహానుభావుడు, ఆయనతో పోలుస్తున్నారు. ఆయనే ఎట్లా వెళ్ళిపోయినారంటే పెద్దవాళ్ళు, యువకులు, పిల్లలు, చిన్నపిల్లలు కూడా అన్నమలై అంటారు. అన్నమలైలు అనేది మా భారతదేశంలో మోడీజీ తర్వాత అంత ట్రెండింగ్ ఉన్న పేరు ఇవాళ ఈ ఎలక్షన్లో అన్నమలై. నార్త్ ఇండియా కావచ్చు, సౌత్ ఇండియా కావచ్చు, తెలంగాణ కావచ్చు, మీరు పైన జమ్మూ కాశ్మీర్ పోయినా కానీ ఒకటే మాట, మోదీజీ అన్నమలై, మోదీజీ అన్నమలై, అంత ప్రభావం చూపిస్తున్నాడు.
తెలంగాణలో ముఖ్యంగా ఆయన లోక్సభ ఎన్నికలో ప్రచారం చేయడం చేసేందుకు ఇక్కడికి వచ్చి కనుక ప్రచారం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావం ఎట్లా ఉండబోతుంది?
అన్నమలై గారి స్పెషాలిటీ ఏంది అంటే ఆయన అనర్గళంగా మూడు భాషలు మాట్లాడతాడు, మూడు నాలుగు మాట్లాడతాడు. తమిళ్ మాట్లాడతాడు, కన్నడ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, మీకు ఇంగ్లీష్ మాట్లాడతాడు. జనరల్గా తమిళియన్స్కి హిందీ హిందీ పెద్దగా రాదు. మీరు ఎంత ఎవరినైనా చూడండి హిందీ రాదు. ఈయన అనర్గళంగా మాట్లాడితే అద్భుతంగా మాట్లాడతాడు. నాకు తెలిసి ఒక ఇప్పట్లో రాజకీయంలో అంత విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అయితే ఎవరు లేరు. సబ్జెక్ట్ నాలెడ్జ్, అద్భుతమైన నాలెడ్జ్, బయట దేశాలని కంపేర్ చేస్తాడు, పక్క రాష్ట్రాలని కంపేర్ చేస్తాడు, మంచి పట్టున్నది. మన తెలంగాణకి ఆయన వస్తారు ఎలక్షన్లో. ఇప్పుడు నైన్టీన్త్ ఏప్రిల్ నైన్టీన్త్ అక్కడ ఎలక్షన్ జరగబోతుంది. కోయంబత్తూరులో కంటెస్ట్ చేస్తుండే. కోయంబత్తూరులో ఈజీ ఓ లక్ష మెజారిటీతో గెలుస్తాడు, లక్ష మెజారిటీ మినిమంతో గెలుస్తాడు. ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేసిండు ఉన్న పార్టీలకి, ఇటు మీడియా వాళ్ళకి కూడా చెప్పిండు, గవర్నమెంట్ ప్రతిపాదించిన, ఎలక్షన్ కమిషన్ ప్రతిపాదించిన కోటి రూపాయల లోపే నేను నా ప్రచారాన్ని ముగిస్తా, ఇంకా తక్కువనే ముగిస్తా, చాలా తక్కువ ఖర్చుతో ముగిస్తా. నేను ఒక ట్రెండ్ తమిళనాడులో పంచినంత డబ్బు ఎక్కడ పంచరు.
క్రియేట్ చేస్తా.
వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఆయన కాన్స్టిట్యున్సీలో ఐదు వందల కోట్లు పెట్టి ఓడించడానికి చూస్తున్నారు. కానీ ఆయన కోటి రూపాయలు ఖర్చు పెట్టి మినిమం దాంట్లో దానికన్నా లోపు ఖర్చు పెట్టి గెలిచి ఒక చరిత్రను సృష్టించబోతున్నాడు. ఆయన అక్కడ ఎలి అక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలంగాణకు వస్తారు, సౌత్ సౌత్ ఇండియన్ రాష్ట్రంలోకి వెళ్తారు, ఢిల్లీలో కూడా ప్రచారం చేస్తారు. లోక్సభలో ఇంకొక వన్ మంత్ టైం ఉంటుంది. ఆయన ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని ప్రభావితం చేయగలుగుతారు. ఎన్నికల తర్వాత ఆయనకి సెంట్రల్ పోర్ట్ఫోలియో ఇవ్వబోతున్నారు. సెంట్రల్ పోర్ట్ఫోలియో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయనని తమిళనాడు వెళ్తారు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు కాబోయే సీఎం అన్నమలై. ఆయన ఎందుకు ఇంత పేరు వచ్చింది అంటే డిఎంకే ఫైల్స్ అని ఒక పది నెలల క్రితం మొత్తం డిఎంకే ఇప్పటివరకు చేసిన అవితి అవినీతిని ఆయన ఇంతకుముందు ఎస్పీగా పనిచేసారు కదా, సో ఆయనకు తెలిసి ఎట్లా బయటికి తీయాలి, ప్రూఫ్స్తో సహా తీస్ తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిండు, సిబిఐకి ఇచ్చిండ్రు, ఈడీకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోవడం ఒకటే ఆలస్యం, అందరినీ లోపలేస్తారు. టూ జీ స్పెక్ట్రంలో ఉన్నారు వీళ్ళు, ఈ డిఎంకే ఫ్యామిలీ అంతా మీడియాలో స్కామ్ చేసిండ్రు, వీళ్ళందరినీ లోపలేసే కార్యక్రమము ఈ ఎలక్షన్ తర్వాత జరగబోతుంది.
తెల్ల ప్రభావం చూపుతుంది అనుకుంటున్నారు.
అన్నమలై గారు ఇక్కడ ఇక్కడ మూడు కాన్స్టిట్యున్సీలు చేస్తారు. మల్కాజ్గిరి వస్తారు, అటు చేవెళ్ళ పార్లమెంట్కి వెళ్తారు, హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ చేస్తారు. ఆయన ఎక్కడికి పోయినా ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ పిచ్చిగా ఉంటుంది. మొన్న లాస్ట్ టైం వచ్చిండు జి మన టూ థౌజండ్ ఎయిటీన్ ఎల మొన్న వచ్చిండు, టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్లు వచ్చిర్రు. ఆయనకి ఎయిర్పోర్ట్లోనే మీరు చూడాలి, ఆయన ఘన స్వాగతం, పిచ్చి క్రేజ్ ఉంటుంది. బండి సంజయ్ గారికి ఇక్కడ లోకల్ ఎట్లుంటుందో ఆయనకి ఇంకా అంతకన్నా ఎక్కువ, ఎక్కడ పోయినా ఉంటుంది ఆయన క్రేజ్. అట్లా బిల్డ్ చేసుకున్నాడు. ఎందుకంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్, నాలెడ్జ్ ఉన్నది, మంచిగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాడు, అన్నిటికంటే ఇంపార్టెంట్ నిస్వార్థంగా ఉన్నాడు. ఆయన ఏం చెప్పిండంటే, నాకు రాజకీయం నేను చేస్తే ముం చేయగలిగితే చేసి ముందుకెళ్తా, లేకపోతే ఆయన ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తాడు. నెలలో పది రోజులు సొంతూరుకి వెళ్ళి ఆర్గానిక్ ఫార్మ్, సేంద్రియ వ్యవసాయం చేస్తాడు, గొర్రెలు గొర్రెలు పెంచుతాడు, ఆవులను పెంచుతాడు. నేను అది చేసుకుంటా, politics is my part time part time job అంటున్నాడు. నా యాక్చువల్ ప్రొఫెషన్ వేరే అని చెప్తున్నాడు. అట్లాంటి అరుదైన నాయకులు మనకు దొరకరు. అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు జనాలు బ్రహ్మ జనాలు బ్రహ్మరథం బట్టి ఆయనని యాక్సెప్ట్ చేస్తారు.
ఇది అండి మన సామాజిక కార్యకర్త ఆయనలో ఉన్నటువంటి అభిప్రాయాలని కూడా బీజేపీ పార్టీ నాయకుడు తమిళనాడులో రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి అన్నమలై తెలంగాణ రాష్ట్రంలో ప్రచారం చేస్తే ఏ విధంగా ప్రభావం ఉంటుందన్న దాని మీద చెప్పడం జరిగింది. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మరో నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.